హాయ్ అండి అందరికీ. నేను ఆల్రెడీ చెప్పాను కదా పట్టీలు కొనుక్కున్నానని. ఆ పట్టీల్లోని ఏ మోడల్లో మీకు తెలియదు కదా, అవి అయితే చూపిద్దామని అయితే ఈ వీడియో అయితే తీస్తున్నానండి. నాకు మా పిల్లలకి కూడా, మా పిల్లలకి ఒక్కొక్క జత, నాకు ఒక జత తీసుకున్నాము. అవి అయితే ఎలాగైతే మాకు బ్యాగ్ ఒక పర్సులో అయితే పెట్టేసి ఇచ్చేసారు. ఇందులో అయితే రెండు కవర్లు అయితే ఇచ్చారండి. ఒకటైతే మా పిల్లలది, ఒకటైతే నాది. నేను మెట్లు కూడా తీసుకున్నాను. ఇంకా ఇక్కడైతే thank you cover ఇచ్చి అందులోనైతే మనకి బిల్ అయితే ఇచ్చారు. ఫస్ట్ అయితే నావైతే చూపిస్తున్నాను. నేనైతే మెట్లు అండ్ ఇవి పట్టీలు కూడా తీసుకున్నాను. మా ఆయన అయితే ఒక రింగ్ తీసుకున్నారండి. అది అయితే మనకి స్టీల్ టైప్ అనిపిస్తుంది, ఆ టైప్ రింగ్ అయితే తీసుకున్నారు. మా పిల్లలకి కూడా రెండు జతలు అయితే తీసుకున్నాము. మాకు ఒకేలాంటివి అయితే మాకు నచ్చలేదు, అవి వేరే వేరే కొంచెం మోడల్స్ అయితే నచ్చ ఇవేనండి మేము తీసుకున్న టోటల్ ఐటమ్స్. వీటి కాస్ట్ ఎంత పడ్డాయి, మేము ఎన్ని తులాలు మళ్ళీ వెండి అయితే ఇచ్చాము అవన్నీ కూడా చెప్తాను. ఫస్ట్ అయితే నా పట్టీలు నేనైతే ఇలాగ ఉక్కులువే తీసుకున్నానండి. ఇలా సింపుల్గా ఉన్నవి తక్కువ వెయిట్లోనే తీసుకున్నాను. నా అయితే ఫిఫ్టీ వన్ గ్రామ్స్ అయితే పడిందండి వెయిట్ అయితే. ఇలాగైతే ఈ మోడల్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ టైం అయితే నాకైతే తాడు టైప్ ఉంటాయి కదండి, అవి అయితే తీసుకునేదాన్ని ఎక్కువగానా ఎప్పుడూను. అవి అయితే కాళ్ళు కింద నుంచి అయితే వచ్చేస్తున్నాయి సాగిపోయి. అందుకే ఈసారి అయితే ఫిక్స్ అయిపోయాను అలాంటివి అయితే అస్సలు తీసుకోకూడదని. అందుకే ఇవైతే తీసుకున్నానండి. ఇంకానైతే మా పిల్లలకి కూడా ఒకలాంటివే తీసుకుందాం అనుకున్నాము ట్విన్స్ వల్ల, కానీ మాకు ఒకలాంటివే మాకు నచ్చిన మోడల్ అయితే సెట్ అవ్వలేదు. అందుకనే ఈ టైప్ అయితే తీసుకున్నాము. ఒక పాపకి ఇలా రౌండ్స్ వచ్చి మూడు మువ్వలు అయితే వస్తాయండి, మూడు దిక్కుల. మళ్ళీ మధ్యలోనైతే మళ్ళీ చిన్న మువ్వ టైప్ అయితే వస్తాయండి. ఇవైతే ఫార్టీ వన్ గ్రామ్స్ అయితే పడిందండి ఒక్కొక్కటి, ఒక్కొక్క జత మాకు. ఇవి కూడా ఉక్కులువే తీసుకున్నాము. ఇంకో జత అయితే ఈ టైప్ అయితే తీసుకున్నామండి. వీటికి వాటికి చిన్న డిఫరెంటే ఉంటుంది, ఎక్కువ డిఫరెంట్ ఏమీ ఉండదు. కొంచెం కలరింగ్ ఎక్కువ ఉంటుంది, సేమ్ డిజైనే మొత్తం అంతా. కలరింగ్ ఎక్కువ ఉండి మధ్యలో మువ్వలు ఉన్నాయి కదండి, చిన్న మువ్వలు, వీటికైతే ఒక్కొక్కటే వస్తుంది, వాటికైతే త్రీ త్రీ వస్తుందండి. చూసారంటే తెలుస్తుంది డిఫరెంట్. ఇంకో ఇక్కడ ఇక్కడ రౌండ్స్ అన్నది సేమ్, కానీ అక్కడ చిన్నది ఒక మువ్వ ఉంది కదండి, అలాగా అక్కడ త్రీ వచ్చాయి అంతే. ఇక్కడేమో వచ్చి ఒక దగ్గర డైమండ్ వస్తుంది, ఇంకోటి అయితే రౌండ్ వస్తుంది. అంత డిఫరెంట్ ఏమి కనిపించవండి, మొత్తం అంతా సేమే. ఇంక ఇవైతే ఒక్కొక్క జత అయితే ఫార్టీ వన్ గ్రామ్స్ అయితే పడిందండి మాకు. ఇంక నేను మెట్లు అయితే తీసుకున్నానండి. ఈ మెట్లు అయితే మా ఆయనకి బాగా నచ్చాయి, సింపుల్గా ఉండి బాత్ అయితే వచ్చిందండి, చాలా బాగున్నాయి. లాస్ట్ టైం తీసుకొని అయితే మువ్వల టైపు ఇవి దేనికి పడితే దానికి తగిలేసి పడిపోతున్నామండి, మ్యాటీలు కట్టి తగిలేస్తున్నాయి. మరి మా ఆయన రింగ్ అయితే తీసుకున్నారండి. వాటి వల్ల మాకు అమౌంట్ అయితే ఎక్కువైంది, ఎందుకంటే ఆయన రింగ్ అయితే కొంచెం స్టీల్ టైప్ వస్తుంది. ఆ టైపు ఐటమ్స్ అన్నీ కూడా మనకి గ్రామ్స్ బట్టి అయితే మనకి అమౌంట్ అయితే వేస్తారండి. గ్రామ్ అయితే ఆ రింగ్ అయితే మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్. అలాగైతే మాకు ఫోర్ గ్రామ్స్ వచ్చింది రింగు. అదే మాకు పద్నాలుగు వందలు అయితే పడుతుందండి. పద్నాలుగు వందలు కాబట్టి మేమైతే మొత్తం అన్నిటితో కలిపి బేరం ఆడేసామండి. మేమైతే ఓల్డ్ పట్టీలు ఇచ్చేసాము. ఓల్డ్వి మావి పన్నెండు తులాలు అయితే ఉన్నాయండి.
ఎప్పుడైనా వెండిలో అయితే మనకి వేస్టేజ్ అయితే ఎక్కువ పోద్దండి. మనకి తులానికి పావు తులం కన్నా ఎక్కువే మనకి తరుగు అయితే తీసేస్తారు. ఇంకా మనకి వెయిట్ అది అమౌంట్ కూడా తక్కువే కడతారు పాతవి. మనకి కొత్తవి అయితే ఎక్కువ అమౌంట్ అయితే తీసుకుంటారు. దానివల్ల అయితే మాకు మా మేము ఇచ్చిన వెండి ఈ వెండి దగ్గర దగ్గర సమానంగా ఉన్నా కూడా మమ్మల్ని అయితే మాకు ఆరు వేల ఏడు వందలు అయితే అడిగారండి వాళ్ళైతే. కానీ మే మా ఆయన అయితే ఫస్ట్ టైం బేరం ఆడడం చూశాను. ఆయన అయితే రెండు వేల ఐదు వందలకి అయితే స్టార్టింగ్ అడిగారు, ఇవ్వనని చెప్పేశారు. మరి అంత డిఫరెంట్ అయితే తర్వాత అయితే మూడు వేలకి అడిగితే అప్పుడు కూడా ఇవ్వనన్నారండి. ఏమంటే ఇంక ఫైనల్గా అయితే వాళ్ళైతే ఫోర్ థౌజండ్ అయితే ఇమ్మన్నారు. మేమైతే అంత ఇవ్వమా అని చెప్పేసాము. తర్వాత అలాగా ఫోర్ త్రీ ఫైవ్కి అడిగితేనేమో అప్పుడు కూడా ఇవ్వనన్నారు. లాస్ట్కి అయితే త్రీ సెవెన్కి అయితే ఇచ్చేసారండి. మనల్ని అయితే ఫస్ట్ అయితే ఏడు వేల ఆరు వందలు ఇమ్మన్నారు, లాస్ట్కి అయితే మూడు వేల ఏడు వందలకి ఇచ్చారు. అంటే మనం ఎక్కువ బేరం ఆడాలండి బాగానా, ఎందుకంటే వాళ్ళు వెండిలో చాలా ఎక్కువ అమౌంట్ వేసుకొని అయితే చెప్తారు. మనం బాగా బేరం ఆడే కొద్దీ అయితే మనకి తగ్గిస్తారు. ఎందుకంటే వాళ్ళు కూడా లాస్ లేకుండా ఏమి ఇచ్చిరండి. మనం తక్కువకి అడిగినా కూడా వాళ్ళకి కిడతనే ఇస్తారు. తీసుకున్నది వర్తా కాదన్నది కామెంట్ చేయండి. ఇంకా.